thanuja మీద బయట చాలా నెగటివిటీ వస్తుంది కదా! అంటే
వీడియో కాల్ చేసి చూపెడుతున్నా అందరికి.
thanuja గురించి అసలు బయట ఎక్కడ నెగిటివ్ వస్తుందో నాకు తెలియదండి. మొత్తం అందరూ అది ఎత్తేస్తున్నారు.
ఎందుకంటే అంత పీఆర్ టీమే ఆమె స్టార్టింగ్ నుంచి మీరొక్కలే పాజిటివ్‌గా కనిపిస్తున్నట్టు అనిపిస్తుంది నాకైతే.
నేను అసలు thanuja గురించి పాజిటివ్ మాట్లాడట్లేదండి, నెగిటివ్ మాట్లాడుతున్నాను.
అంటే
మధ్యలో వచ్చి మీరు పాజిటివ్ అనుకుంటున్నారు.
అంటే గేమ్ వేరే వాళ్ళ వల్ల పాడైపోతుందన్నట్లు చెప్తున్నారు కదా!
ఇప్పుడు
యా, గేమ్ వేరే వాళ్ళు పాడవుతుంది అంటే ఇప్పుడు మొన్న రీసెంట్గా అయితే ఆమె కొంచెం ఆడాలని చూసింది వాళ్ళ డాడీ వెళ్ళిపోయిన తర్వాత. సో వెళ్ళిపోయిన తర్వాత ఆడాలని చూసినప్పుడు దాన్ని చెడగొట్టింది ఎవరు? మాధురి రీతు వాళ్ళే కదా, అవునా కదా? నిజం చెప్పండి. అవును, ఎస్, it's ట్రూ అనమాట.
అవునవును.
ఎందుకంటే అంతకు ముందు తను నిజంగా సపోర్ట్ తీసుకుంది, ఇప్పుడు కూడా అడుగుతుంది. ఎందుకంటే ఆ అమ్మాయి కొన్నిసార్లు ఆడలేకపోతుంది. కాకపోతే తను చిన్న మిస్టేక్ ఏం చేస్తుందంటే, ఒక నిమిషం అండి,
Okay. Emmanuel
ఆగు ఒక నిమిషం చెప్తుంది కదా ఆమె
నామినేషన్స్ విషయంలో కానీ ఇలాంటి టైంలో తను శారీలు కట్టుకోకుండా పంజాబీ డ్రెస్ వేసుకుంటే బాగుంటది.
లాగని.
ఎందుకంటే కొన్ని కొన్ని టాస్క్లు పెడుతున్నప్పుడు శారీలు కట్టుకుంటే పరిగెత్తలేం కదా. ఓకేనా అమ్మ? పద్ధతి, నువ్వు చాలా పద్ధతి, you are very good, చాలా బ్యూటిఫుల్గా ఉంటావు. I know.
wow!
అది నార్మల్ టైంలో రెడీ అయితే బాగుంటది, గేమ్లో అలా పెట్టినప్పుడు వద్దు. ఎందుకంటే మీరు చాలా మంచి ఫైటర్ అనమాట అని నేను చెప్తున్నాలే, అది వేరే విషయం. ఓకేనా? సో ఫైనల్గా ఏంటంటే తనే సపోర్ట్ తీసుకుంటుంది, సపోర్ట్ తీసుకుంటుంది, సపోర్ట్ తీసుకుంటుంది. మీరు ఎంతమంది నన్ను ఫేక్ అనుకున్నా, నన్ను కామెంట్స్ దెబ్బేసినా ఇది నిజం.
అంటే
Okay.
అంటే ఇప్పుడు మొన్న ఇమాన్యుయల్‌ని నామినేట్ చేసింది కదా! అది రివెంజ్ నామినేషన్ లాగా అనిపించింది.
రివెంజ్ నామినేషన్ రివెంజ్ అది.
హ్మ్.
ఆ అమ్మాయి కావాలని పట్టుకుంది. ఇప్పుడు నేను అంతెందుకు, ఇప్పుడు రాము రాథోడ్ దగ్గర పోయేసి గీరత గిల్లత కే అని రాయడం ఎందుకు? ఎవడు నామినేషన్ వాడిది కదా, ఎవడిది వాడిది కదా.
హ్మ్.
అవును.
ఓ అంటే అలా కాదులేండి, మీకు అర్థం కావట్లా. మొన్న ఈయన గౌరవ్ మాధురి గారు ఉన్నారు. ఆ టైంలో నువ్వు సేవ్ చేయగలిగితే నువ్వు సేవ్ చేయొద్దు మాధురి గారిని అని చెప్పేసి అడిగాడు అనమాట రాము. సో ఇవి సేవ్ చేయలేదు కదా మాధురిని, సో ఆ కృతజ్ఞత ఇక్కడ చూపించినట్టున్నాడు మనోడు. తెంగర మొహాలు ఏం చేస్తాము, కరెక్ట్ నామినేషన్స్ చేయరు, సేమ్ నామినేషన్స్. మెయిన్ థింగ్ నాకైతే bigg boss మీద విరక్తి వస్తుంది, ఇదంతా ఫేక్ అనిపిస్తుంది, మొత్తం మీద ఫేక్ bigg boss నడుస్తుంది.
Okay.
సో ఇది ట్రూగా నడవాలంటే bigg boss మారాలి.
ఆ!
bigg boss మారాలంటే మన జనాలు ఇలానే ఉన్నది ఉన్నట్టు మాట్లాడితే బాగుంటది, కానీ భజనలు చేసుకుంటా ఉంటే కాదు.
అటు సైడ్ అమ్మాయితోని మాట్లాడుతున్నారు. నాకేం తెలుసు.
ఇక్కడ నన్ను ఎవరో
Emmanuel, Tanuja.
పెట్టుగా సగమే అయింది
తిడుతున్నారు.
Okay.
పెట్టు. 3 నిమిషాలు అయింది పెట్టు.
Emmanuel, Tanuja కాన్వర్జేషన్‌లో ఎవరు కరెక్ట్ అనిపించారు?
ఇంకో 4 నిమిషాలు వస్తది పెట్టు.
ఇమాన్యుయల్, thanuja వీళ్ళిద్దరి కాన్వర్జేషన్‌లో ఎవరు కరెక్ట్ అనిపించారు?
యాక్చువల్గా లాస్ట్ టైం అయితే మీకు చెప్పానండి, ఆ ఇమాన్యుల్ గారు తనుజాని చేయడం విషయంలో మాత్రం అది కరెక్ట్ అనిపించలేదు, నాకు జెన్యూన్ అనిపించలేదు.
హే!
ఎందుకని?
ఎవరు చిన్నపిల్లలు?
ఎందుకంటే అది రాంగ్ కదా.
స్కూల్ తప్పిపోయి వచ్చారా?
తను అక్కడ అసలు సపోర్ట్ ఎక్కడ అడిగాడు ఇమాన్యుల్? తనుజాని సపోర్ట్ అడగలేదు, రాము రాథోడ్కి ఇచ్చేయమన్నాడు.
స్కూల్ వదిలేగాని గీడికే వచ్చారండి.
ఆ రోజు నేను ఉన్నది ఉన్నట్టే మాట్లాడి మళ్ళీ కూడా చెప్తున్నాను, ఆ రోజు ఇమాన్యుల్ గారు తప్పు, బట్ నిన్న మాత్రం thanuja గారిదే తప్పు. కారణం చేసేస్తున్నారు.
స్కూల్ బంక్ కొట్టి వచ్చారు.
బేసిక్గా మనకు చూపించేది ఏమో ప్రోమోస్లో కానీ దేంట్లో సరే తనుజాని కార్నర్ చేస్తున్నట్టు చూపిస్తున్నారు, కానీ అక్కడ కార్నర్ అయ్యేది మాత్రం thanuja కాదు, మిగతా వాళ్ళు.
అంటే రీతుని నామినేట్ చేసిన తర్వాత సంజన గారు ఏడ్చారు కదా! ఏదైనా సింపతి కోసమా అది?
రీతు నామినేట్ చేసిన తర్వాత సంజన గారు ఏడ్చారు.
ఆ! సంజన గారు కొంచెం ఎమోషనల్ అయ్యారు.
ఏడ్చారు. బాగా చాలా గట్టిగా ఏడ్చారు.
యెస్. అవును.
అంటే అది సింపతి కాదండి, అంటే ఉన్న పాయింట్స్ చెప్పి చేస్తే బాగుంటది. ఇప్పుడు ఆమె కూడా ఏంటంటే ఆమె కొంచెం రియల్ గానే ఉంటదండి సంజన గారు. ఏదో ఇలా నామినేషన్స్ అలా వచ్చినప్పుడు ఏంటంటే భయపడి కావాలని గొడవలు వేసుకోవడం ఇవన్నీ చేస్తున్నారు తప్ప తను నిజంగానే చాలా జెన్యున్ పర్సన్ అనమాట సంజన. అటు ఇటు ఏం మాట్లాడడం అలా ఏం జరగదు, బై మిస్టేక్ మాట్లాడుతుంటది. సో ఆ పర్సన్కి ఏంటంటే ఇవన్నీ నామినేషన్స్ చూస్తున్నప్పుడు ఎందుకు ఇంత రాజకీయం చేస్తున్నారు వీళ్ళు, కరెక్ట్ కాదు కదా, గుడ్ నామినేషన్ చేయొచ్చు కదా, ఒక చిన్న ఫీలింగ్ వచ్చింది. అందుకే రీతుని చేసినప్పుడు కూడా తనకు అలా అనిపించింది అనమాట, ఎందుకు ఇలా చేయడం అమ్మాయిని అని, అందుకనే ఏడ్చింది.
అంటే ఆవిడ నా కోసం హెయిర్ ఇచ్చింది. నేను ఆవిడ నామినేషన్ చేయదలుచుకోలేదు. నన్ను టార్గెట్ చేశారు అని చెప్పి.
యా అండి. ఇప్పుడు అమ్మాయి ఏ రోజైనా ఈ విషయం చెప్పిందండి రీతు. మన ఇమాల్ గారు కూడా అన్నారు ఆఖరికి ఆమెతో మాట్లాడుతూ సంజన గారితో, అమ్మ నీకోసం నేను కెప్టెన్సీ టాస్క్ అదే దాన్ని కూడా బ్యాచ్ తీసేసాను కదా, ఇన్ని చెప్పారు కదా, ఇన్ని చెప్పారు, కానీ ఎప్పుడైనా రీతు మాట్లాడిందా దీని గురించి?
బ్యాచ్.
సో అక్కడే తెలిసిపోతుంది అమ్మాయి ఏంటనేది. అందుకే మేబీ సంజన గారు నిన్న ఏడ్చుండొచ్చు, ఎందుకంటే అమ్మాయి ట్రూగా ఉంది కదా, మనకి ఇచ్చింది కదా. ఎందుకంటే సంజన గారు మర్చిపోయారు, మన ఫ్లోరా గారు వచ్చి చెప్పారు, మళ్ళీ గుర్తు చేస్తారు కాబట్టి మళ్ళీ గుర్తొచ్చినట్టుంది.
హ్మ్.
సో అందుకని తను ఇట్లా ఏడవడం జరిగింది.
హ్మ్.
సో అట్లా.
ఓకే. రీతు గేమ్ గురించి ఏం చెప్తారు? అంటే కొంచెం ఇంప్రూవ్ అయిందంటారా? బాండింగ్స్ నుంచి బయటకొచ్చి?
ఎస్, రీతు పర్లేదండి. నిజంగా మొన్న మన పవన్ మీద ఏదైతే పడిందో నింద, అమ్మాయిని ఇట్లా నెట్టేశారు అనే విషయం మీద, అది ఇప్పుడు వాళ్ళిద్దరి మధ్య ఉన్న ఇదన్నమాట క్లోజ్నెస్ అది.
హుహు.
సో వాళ్ళు వాళ్ళు కొట్టుకున్నారు, వాళ్ళిద్దరు ప్రాబ్లం లేదు. కానీ చూసే వాళ్ళకి అది నిజంగా ఇబ్బందే, అందరూ తప్పుగా అనుకుంటారు ఏంది ఇలా తీసుకొచ్చి ఇలా చేస్తారని. కానీ మరీ అంత డెప్త్గా నాగార్జున గారు కానీ మిగతా వాళ్ళు అడగకుండా ఉంటే చాలా బాగుండేది అనమాట. ఎందుకంటే ఎవరైతే తోయించుకున్నారో ఆ అమ్మాయి అక్కడ సపోర్ట్ చేస్తుంది కదా పవన్కి, తప్పు లేదండి మాకు ఓకే, నా ప్రాబ్లం లేదు, అట్లా ఏం అనిపించలేదని. అలాంటప్పుడు మీ అందరికీ ఏం నొప్పని నేను అంటున్నాను అనమాట.
ఓకే.
ఓకేనా, వాళ్ళ ఇష్టం వాళ్ళ ఇష్టం అది. సో ఫైనల్ గా రీతు అయితే నాకు ఆ రోజు స్టాండ్ తీసుకుని చాలా బాగా అనిపించి మళ్ళీ రీతు ఒక మెట్టెక్కేసిందండి.
యెస్.
అంటే
నా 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 వేలో ఒక మెట్టెక్కేసింది రీతు.
ప్రెజెంట్
తనుజ గారు సేఫ్ గేమ్ ఆడుతున్నట్టేనా మరి?
తనుజ గారు ఫేక్ గేమ్ ఆడట్లేదు.
సేఫ్.
యా, సేఫ్ గేమా? సేఫ్ గేమ్ కాదు, కానీ ఎందుకో అనవసరంగా ఆలోచించి ఏదేదో చేసేస్తుందని ఫీలింగ్ ఉంది. సో ఇలా తనుజ గారు మీరు ఇలా ఆడితే మాత్రం అస్సలు బాగాలేదండి. ఎందుకంటే తను ఫేక్ అని అయితే నేను చెప్పను, కానీ మిగతా వాళ్ళని మీరు ఎవరు చెప్పడానికి, కళ్యాణ్ ఏమని కానీ ఇంకోటి ఏమని కానీ అవన్నీ వరస్ట్గా అనిపిస్తున్నారు, అది కరెక్ట్ కాదు.
ఆర్మీ పవన్ ని దూరం పెడుతుంది తనుజ అనుకుంటున్నారు, దాని మీద మీ అభిప్రాయం?
ఏం లేదు.
కళ్యాణ్, యా, కళ్యాణ్ గారిని దూరం పెడుతుందంటే అదేం లేదండి. యాక్చువల్గా లాస్ట్ టైం కళ్యాణ్ గారు నామినేట్ చేద్దాం అనుకున్నారు కదా, ఆ పాయింట్ పట్టుకుంది, ఏదో ఒక టైం వచ్చినప్పుడు వేద్దాం అనుకుంది. సో ఇప్పుడు టైం వచ్చింది, సో ఇప్పుడు అలా చేపించింది అనమాట. దూరం ఏం కాదులేండి. అప్పుడు ఇప్పుడు ఉన్న ప్రజెంట్ సిచ్యువేషన్లో అమ్మాయికి రీతు కానీ కళ్యాణ్ కానీ వీళ్ళే కొంచెం, మిగతా వాళ్ళని నమ్మాలనుకోవట్లేదు తనుజ.
అంటే అక్క డెమాన్ పవన్ ని లేపారు అందరూ bigg boss హౌస్ లో ప్రతి ఒక్కరు ఆయన పవర్ ఇచ్చారు కదా, తాగడానికి లిక్విడ్.
తమిళ్ బిగ్ బాస్‌లో
సో ఎలా అనిపించింది అక్క?
అక్క.
అంటే లేపారంటే బేసిక్గా అక్కడ ఏమై
అక్క. అక్క హైలైట్ ఇక్కడ.
సో బేసిక్గా అక్కడ లేపారు అంటే
ఓకే.
ఉమ్, ఉమ్,
నిజంగా తను గేమ్ ఆడాడు. మనం కూడా చూసాం, మీ అందరికి కూడా తెలుసు, కెమెరాలు వెనక పట్టుకున్నారు మన వాళ్ళందరికీ కూడా తెలుసు, అందరూ చూస్తారు, అది వేరే విషయం.
ఆ, ఉమ్,
సో ప్రతి ఒక్కరు కూడా నిజం చెప్పండి, డిమాండ్ పవన్ మంచిగా ఆడారు కదా ఈ మధ్య, సో అందువల్లే ఆయన పవర్ఫుల్ అని చెప్పేసి ఆయన డ్రింక్ ఇవ్వడం జరిగింది.
ఆ,
సో అట్లా ఇప్పుడు తనుజ
ఆ,
గిల్లితే గిల్లించుకో.
గారు పవర్ఫుల్ అయితే తనుజాకి ఇవ్వాలి కదా అందరూ.
యెస్.
ఆ.
సో అక్కడే చేస్తున్నారు మీ అందరికీ ఎవరు గేమ్ ఆడుతున్నారు, ఎవరు పవర్ఫుల్ ఏంటని
ఓకే
ఓకే.
ఓకే అక్క, తనుజ గురించి
తమిళ్ బిగ్ బాస్‌లో ఇప్పుడు తన్నుకునే వరకు గేమ్ ఉంది.
అడగండి, 10 మంది అడిగేయండి, నా సైడ్ నుంచి ఓకే డన్ అని చెప్తా ఆన్సర్.
ఆగు.
కాదక్క, తనుజ ఉంది కదా, thanuja, Emmanuel ఇద్దరు గొడవ పడుతున్నారు గట్టిగా. సో బయట మేము చేస్తున్నా అంటే ఏంట్రా ఇట్లా జరుపుకున్నావు thanuja అని అంటున్నారు. సో దానికి మీరేమంటారు?
అది ఇందాక మాట్లాడింది.
బేసిక్గా thanuja ఇమ్మాయిలను తగులుకోలేదు, ఇమ్మాయిల thanuja తగులుకుంది.
హ్మ్. <chuckles>
ఎందుకంటే స్టార్టింగ్ నుంచి కూడా ఇమ్మాయిల్ ఇమ్మాయిల్ అని చెప్పేసి బాండింగ్ అమ్మాయి కదా, అంటే బయట వాళ్ళకి ఆ కుకు విత్ జాతిరత్నాలు అని చెప్పేసి ఒకటి చేసే షో, అప్పటి నుంచి వాళ్ళకి కొంచెం క్లోజ్నెస్ అనేది పెరిగింది అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అందువల్ల వాళ్ళిద్దరు ఫ్రెండ్షిప్ అనేది బాండింగ్ ఉంది, ఓకే కాదనట్లేదు. కానీ హెల్ప్ ప్రతి దగ్గర అడిగిన thanuja కానీ ఇమ్మాయిల్ కాదు, విషయం
హ్మ్. ఓకే.
7 7 నిమిషాలు
ఏందో తెలుసు.
అంటే కరెక్టే అక్క.
30 ఫైళ్ళు కట్టేయాలి.
thanuja ఎంత తప్పుందో ఇమాన్యుయల్‌ది అంతే ఉందంటున్నారు బయట.
ఇమ్మాన్యుయల్ అడగండి.
అంటే అలాగా నేను చెప్తా ఒక నిమిషము. ఇద్దరు బాండింగ్‌లో ఉన్నారు ఫ్రెండు, బొంగు అని.
యా యా
కానీ ఇప్పుడు ఏమంటున్నారంటే ఇద్దరు కొట్లాడుతున్నారు. ఇమాన్యుయల్ వచ్చేసి నువ్వు బాండింగ్‌లు పెట్టుకున్నావు కాబట్టి ఈడున్నావు. మేము సపోర్ట్ చేసాం కాబట్టి ఈడున్నావు అంటున్నారు. సో ఇప్పుడు ఎంతవరకు కరెక్టు? ఇమాన్యుయల్ కూడా బాండింగ్‌లో ఉన్నాడు కదా! అప్పుడు thanujaనే అనడం ఎందుకు అని వాళ్ళ ఫ్యాన్స్ అంటున్నారు. నేను కాదు, మీరేమంటారు?
యా వాళ్ళ ఫ్యాన్స్ ఏమన్నారో నాకు తెలియదు, కానీ మీరైతే అంటున్నారు, అది వేరే విషయం.
క్వశ్చన్ అడుగుతున్నా ఆన్సర్ చెప్తున్నావు నువ్వు అవతలకి.
ఆ!
సో నేనేమంటానంటే ఇప్పుడు మీరు అడిగిన క్వశ్చన్ మొత్తం ఎగిరిపోయింది మైకిల్ వల్ల, బట్ ఏదైనా కానీ నేను చెప్తాను.
హ్మ్. హ్మ్. ఆ! సరే పర్లేదు. మైక్ పట్టుకో అన్నా,
పట్టుకోండి పట్టుకో పట్టుకో
ఒరే ఒరే
పట్టుకో అన్నా.
పట్టుకో.
ఒరే ఒరే అయ్యా అయ్యా లైవ్ ఆపండి అయ్యా,
పట్టుకో పట్టుకో అన్నా.
మీరందరూ ఆపుతారు, లైవ్ ఆగదు.
ఉంది. ఒక్క నిమిషం.
తీసుకుంటున్నారు, వేయట్లేదు.
ఎందుకు చేయట్లేదు?
ఎవరు?
నేను చూస్తున్నా కొంచెం మీడియా
ఎవరు వేయట్లేదు?
నీకు నేను
చూస్తున్నారు, ఫిల్మీ హంట్స్
నేను
వాట్సాప్ లో కూడా పెడుతున్నా.
చూస్తాను.
వేస్తున్నాగా, ఇంకొక ఛానల్ పెట్టాను, అందులో వేస్తున్నావు.
1 lakh.
thanuja గురించి మేల గురించి అడిగారు కదా, దాని గురించి ఆన్సర్ చేస్తాను. బయట ఫ్యాన్స్ మళ్ళీ అడుగుతుందాన్ని అడుగు.
నేను అడుగుతా, క్వశ్చన్ అడుగుతా అక్క. ఆ! అక్క నమస్తే.
హాయ్ నమస్తే.
ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే thanuja, ఇమాన్యుయల్ ఇద్దరు గొడవ పడుతున్నారు. సో ఇమాన్యుయల్ ఏమంటున్నాడు అంటే నువ్వు బాండింగ్లు పెట్టుకునే ఉన్నావు అంటున్నాడు. ఫస్ట్ ఇమాన్యుయల్ కూడా బాండింగ్ పెట్టుకున్నాడు కదా, సో దానికి ఏమంటారు? thanuja ఫేరా, ఇమాన్యుయల్ ఫేరా?
యాక్చువల్గా ఇప్పుడు బాండింగ్స్ విషయంకి వస్తే ఇప్పుడు thanuja గారు భరణి గారు వీళ్ళందరూ పెట్టుకోవడం వల్ల చాలా పెద్ద ఇష్యూలు అయినాయి, ఎలిమినేట్ అయ్యేదాకా వెళ్ళిపోయింది.
ఆ! హ్మ్.
అదే ఇప్పుడు సంజన గారు ఇమాన్యుల్ గారు బాండింగ్ ఉంది, వాళ్ళు ఎక్కడైనా సరే ఏమైనా జరిగిందా, ఎవరి నోట్లైనా పడిందా?
ఆ! హ్మ్.
లేదు కదా.
హ్మ్.
సో అంటే ఇక్కడ తెలుస్తుంది ఎవరిది ఏ బాండింగ్ అని చెప్పి, అతిగా ఎవరు చేస్తున్నారు అతిగా ఎవరు చేయట్లేదని.
హ్మ్.
ఇవన్నీ పక్కన పెడితే ఇమ్మానుయేల్ గారు మాత్రం లాస్ట్ టైం మాత్రం అలా నామినేట్ చేయడం కరెక్ట్గా thanuja గారిని, అర్థమవుతుందా? బట్ ఈసారి మాత్రం thanuja గారు ఇలా నామినేట్ చేయడం చాలా వర్స్ట్ థింగ్, ఎందుకంటే అది రివెంజ్ లెక్క చేసింది, అర్థమవుతుందా? మాట్లాడుకుంటే అక్కడే మాట్లాడేసారు, నాగార్జున గారు క్లియర్ చేస్తారు కదా, అది అయిపోయింది కదా, మళ్ళీ ఎందుకు చేయడం, ఓకేనా?
హ్మ్.
ఇదొక పాయింట్. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి అక్కడ thanuja గారిని ఏకైక వ్యక్తి ఒకరు ఏక పారేస్తున్నారంటే అది ఇమ్మానుయేల్ గారు మాత్రమే, ఇది నిజం.
హ్మ్.
ఎందుకంటే ఏ భయం పడట్లేదు, మిగతా వాళ్ళందరూ తెలుసండి thanuja గారు బయట మంచి ఓటింగ్ కానీ మంచి తెలిపోతుందని ప్రతి ఒక్కరి ద్వారా తెలిసిపోయింది.
హ్మ్.
నాగార్జున గారు కానీ bigg boss తో సహా మొత్తం అందరూ ఆమెకే సపోర్ట్ చేస్తారని తెలిసిపోయింది.
హ్మ్.
ఇంత తెలిసినా కూడా కేవలం
అట్లే ఉండక్క.
డన్.
ఒకే వర్డ్‌లో ఆన్సర్ చెప్పు. thanuja, Emmanuel ఇద్దరిలో ఫేర్ ఎవరు, అన్‌ఫేర్ ఎవరు? ఒకే మాట. కాదు గీదు అని చెప్పొద్దు.
టు బి ఫ్రాంక్గా మాట్లాడంటే నా పరంగా నాకు ఇమ్మానుయేల్ గారే ఫెయిర్, ఇమ్మానుయేల్ గారే సపోర్ట్ చేస్తాను, ఓకేనా?
ఆ!
తనే బాగా ఆడుతున్నాడు, తనే రియల్గా ఉంటున్నాడు. ఏదో మొన్న నామినేషన్ ఒక విషయంలోనే కొంచెం అలా అయ్యారు తప్ప thanuja విషయంలో మిగతా ఎప్పుడు కూడా ఇమ్మానుయేల్ గారే సూపర్ అండి.
హ్మ్. హ్మ్. ఆ!
అది బాండింగ్ పరంగా కావచ్చు, గేమ్ పరంగా కావచ్చు, ఎంటర్టైన్మెంట్ పరంగా కావచ్చు, ప్రతి దగ్గర కూడా ఇమ్మానుయేల్ గారు is a very good person.
Okay.
సో డెమోన్ పవన్ ఒక రేంజ్ ఆఫ్ స్టైల్ వచ్చింది ఆయనకు. ఎలా అంటే ప్రతి ఒక్కరు ఆయనకు పవర్ ఇస్తున్నారు.
యాహ్! యాహ్!
సో ఏం చెప్తారు డెమోన్ పవన్ గురించి?
తను బాగా ఆడుతున్నాడు.
ఆ!
తను ఎవరితో గొడవలు లేవు. మీరు బాగా చూసుకున్నట్లయితే ఎవరితో గొడవ పెట్టుకోడు, ఒక రీతు తప్ప.
ఆ! అవునవును. ఆ! హ్మ్.
వాళ్ళిద్దరు వేరే విషయం. సో బాగా ఆడుతున్నాడు కాబట్టి అందరూ సపోర్ట్ చేస్తున్నారు.
ఆ!
ఇది నిజం. ఇక్కడ విషయం ఏంటంటే హౌస్‌లో వాళ్ళు బాగానే సపోర్ట్ చేసుకుంటున్నారు. వాళ్ళు వాళ్ళు బాగానే ఆడుతున్నారండి.
హ్మ్.
బయట వాళ్ళు మాత్రం మరీ ఎర్రిపప్పలు చేస్తూ ఒకరి మీదే ఉంటున్నారు. అలా ఉండొద్దు ప్లీజ్. గేమ్స్ చూడండి. ఎవరు సిన్సియర్‌గా ఆడుతున్నారు, ఎవరు ఫేక్‌గా ఆడుతున్నారు, వీళ్ళకి సపోర్ట్ చేయండి. అర్థమవుతుంది. అంతేగాని ఒక పర్సన్ పట్టుకొని మనం వాళ్ళనే ఊగులాడుతూ వాళ్ళకే సపోర్ట్ చేస్తూ అది తప్పైనా ఒప్పైనా అలా సపోర్ట్ చేయొద్దు. అర్థమవుతుందా? ఎవరు గేమ్ ఆడుతాం వాళ్ళకి సపోర్ట్ చేయండి. పర్సనల్‌గా మీకేమైనా ఫ్యానిజం ఉంటే అది బయటకు వచ్చినాక మళ్ళీ చూపించుకోవచ్చు. ఇక్కడ bigg boss హౌస్‌లో చూపించొద్దు. అది వన్ సైడ్ అయిపోతుంది bigg boss. సో అది ఫేక్ అనిపిస్తుంది జనాలందరికీ. ఒకరి గురించి మాట్లాడడం, ఒకరి గురించి ఇవ్వడం అది ఫేక్ అనిపిస్తుంది. సో ప్లీజ్ జనాలు అలా చేయొద్దండి.
రీతు చౌదరి అమ్మగారు చాలా బాధపడుతున్నారని తెలుస్తుంది. ఎందుకంటే డెమోన్ పవన్‌తో కొద్దిగా పెట్టుకోవడము. సో దాని గురించి ఏం చెప్తారండి?
ఇప్పుడు అమ్మగా ఆమె బాధ తప్పులేదు.
ఆ!
కానీ వాళ్ళు అక్కడ ఎందుకు బాండింగ్ పెట్టుకున్నారని వాళ్ళిద్దరికి తెలుసు. బిగ్ బాస్‌లో కొంచెం బయట క్రేజ్ రావాలని, ఇంకోటి రావాలనో, ఇలా బాండింగ్స్ ఉంటే ఉంచుతారని ఇలా పెట్టుకున్నారని చెప్పి చాలా మంది అన్నారు.
హ్మ్. హ్మ్.
సో అమ్మ మీరు బాధపడొద్దు ఫస్ట్ థింగ్.
హ్మ్.
ఎందుకంటే మీ కూతురు మీ కూతురుగానే వస్తుంది bigg boss నుంచి బయటికి. అప్పుడు మీరు మాట్లాడొచ్చు, మీరు మార్చుకోవచ్చు.
హ్మ్.
సో మీరు బాధపడొద్దని నేనైతే చెప్తాను. ఎందుకంటే తను ట్రూగానే ఉంది.
హ్మ్. హ్మ్.
గేమ్ ఆడడానికి వచ్చింది, గేమ్ ఆడుతుంది. అర్థమవుతుందా? ఈ రిలేషన్‌షిప్ అనేది ఫ్రెండ్షిప్ అయి ఉండొచ్చు, మీరు తప్పుగా అనుకోవద్దు.
హ్మ్. అండ్ టాప్ 5లో ఎవరుంటారు? నెక్స్ట్ వీక్ ఎలిమినేషన్ చెప్పండి.
ఈ వీక్ ఎలిమినేషన్ నాకు ఇంకా తెలియదు బ్రో. నేను
ఎవరో ఒకరు ఉంటారు కదా! డౌన్ ఉన్న వాళ్ళక.
నాకు తెలిసినంత వరకు రాము రాథోడ్ అనుకుంటున్నాను. ఇప్పుడు ఉన్నోళ్ళలో వచ్చిన పేర్లలో రాము రాథోడ్ కొంచెం డల్, అంటే అందరూ స్ట్రాంగే.
ఆ! ఆ!
తనుజ గారు, భరణి గారు, వీళ్ళందరూ ఉన్నారు కదా, వాళ్ళందరూ పోయే ఛాన్స్ లేదు కదా.
హ్మ్.
సో నేను అనుకుంటున్నాను రాము రాథోడ్ అని.
హ్మ్.
చూద్దాం.
Thanks అక్క.